అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో రైతన్నల యూరియా గోసలు, రైతన్నల యూరియా కష్టాలు చూస్తే కాంగ్రెస్ సర్కార్కు సర్కస్ ఆట, కోతులాట చూసినట్టు అనిపిస్తున్నదట. మొన్న ఏమన్నాడోలా THUMMALA NAGESHWAR RAO, అవు యూరియా కష్టాలున్నాయి, యూరియా తఫ్లీఫ్ ఉన్నది, రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు గోస అవుతున్నది అని చెప్పేసి మాట్లాడిండు. రెండు రోజులు గానే లేదు మాట మార్చిండు. నేనేమనుకున్నా అంటే THUMMALA NAGESHWAR RAO మాటలు విన్న తర్వాత ఇట్లా అంటాడేమో అనుకున్నా, కానీ అమ్మో ఇట్లనే అన్నాడు అని కూడా చెప్పుడు జరిగింది ఆ వీడియోలో. అయితే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరతతోని రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు, రైతులకు తక్లీఫ్ అయితా ఉన్నది. మొక్కజొన్న సే సేనేసుకున్నాం, వరేసుకున్నాం, వరి కలుపు కలుపుకున్నాం, పత్తి కలుపు మొక్కలు వీకేసుకున్నాము. ఇటు పోతే ఇప్పుడు యూరియా మంద వేయకపోతే ఇబ్బంది అవుతుంది, ఎర్ర పడుతుంది, చేను పెట్టబడిన పెట్టిన లాగోడు కూడా వెళ్ళది, పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళది అని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేసుకుంటా వారం రోజులు పది రోజులు యూరియా సెంటర్ల కాడ, ఆగ్రో సంస్థల కాడ, పీసీఎస్ల కాడ మొత్తం మీద లైన్లు కడతా ఉంటే ఇలా ఏమో అంటారు కదా సర్కారు కథ ఎట్లా అయింది అంటే తంతలేవనడు గిత్తలేస్తాడు అన్నట్టు అయిపోయింది కథ. రైతులకు యూరియా తిప్పలే లేదని అంటాన్రు, రైతులకు యూరియా బాధలే లేవంటాన్రు, రోడ్ల మీద నిలుసున్న రైతులు రైతులే కాదని అంటాన్రు. ఇదెక్కడి కథ, ఇదెక్కడి లెక్క? కొన్ని మచ్చుకు కొంతమంది రైతుల వీడియోలు చూపెడతా, వీడియోలు చూపెట్టిన తర్వాత మీరు మాట్లాడు. ఇది మెదక్ జిల్లా సేగుంటలో కిలోమీటర్ మేర లైన్ కట్టిండ్రు, యూరియా బస్తాలు వస్తాయి అని చెప్పేసి కిలోమీటర్ మేర రైలు కట్టిర్రు. మహబూబాబాద్ జిల్లాలో మహబూబాబాద్లో రైతు కాళ్ళు మొక్కిండు అధికారి. ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. బరిగీసి కొట్లాడి తెలంగాణ కోసం కొట్లాడు బిడ్డ అని చెప్పేసి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తెలంగాణలో ఇలా మళ్ళా బాంచని కాలు మొక్కుతా బానిస బతుకులు తీసుకొచ్చిండ్రు. బాంచని కాలు మొక్కుతా అని చెప్పేసి బానిస బతుకులు తీసుకొచ్చిండ్రు. తెలంగాణ నా తెలంగాణ రాష్ట్రంలో ఇలా సాగు నీళ్లకు కాలు మొక్కాల్సి వస్తుంది, సా తాగునీళ్లకు కాలు మొక్కాల్సి వస్తుంది, రైతుల ఎరువుల కోసం కాలు మొక్కాల్సి వస్తుంది, ఆఖరికి నిరుద్యోగులకు కొలువులు కావాలన్నా కాలు మొక్కాల్సి వస్తుంది. పరిస్థితి ఇట్లాంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. పండించిన ధాన్యము అమ్ముడు పోకున్నా కొనుండ్రి సార్లు అని చెప్పేసి కాలు మొక్కాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇందుకా తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా కొట్లాడి తెచ్చుకున్నది. మళ్ళా ఇవాళ ఇవే పరిస్థితులు ఉంటాయి అంటే ఆనాడు పన్నెండు వందల బిడ్డల మంది ప్రాణాలు అసలు పోకపోతుండే. మళ్ళా ఇవాళ ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న తెలంగాణ రాష్ట్రంలో కూడా మళ్ళా గవ్వే బాంచని కాలు మొక్కుతామంటూ బానిసలుగా బతికే రోజులు వస్తాయంటే తెలంగాణ రాష్ట్రం కోసము ఉద్యమంలో పాల్గొనేటోళ్ళు కాదు, ఉద్యమంలో వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి కొట్లాడి తెగించి కొట్లాడేటోళ్ళు కాదు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా అవే పరిస్థితులు వచ్చినాయి. ఇలా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా బాంచని కాలు మొక్కుతా బానిస బతుకులు వచ్చినాయి.
ఆఖరికి ఆ రైతుల కాళ్ళు, ఆ రైతులు అధికారుల కాళ్ళు మొక్కి ఆరేడు రోజులు లైన్లలో నిలబడి సొమ్మసిల్లిపోయి కింద పడితే నెత్తులు వలుగుతే ఆఖరికి దావకాళ్ళకేసుకపోతే దిక్కు దివానం లేకుండా ఆగమైతున్న పరిస్థితులు చూస్తా ఉన్నాం ఇయ్యల్లా. ఆ పరిస్థితులను ఆ రోజులను కూడా ఇలా బీఆర్ఎస్ వాళ్ళే చెప్పులు లైన్లల్లో పెట్టిండ్రు, ఇలా బీఆర్ఎస్ వాళ్ళే రైతులు వెనకపోంటున్నారు, రోడ్లు ఎక్కటోళ్ళు రైతులు కాదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కొంచెమన్నా సిగ్గనిపిస్తలేదా సారు? రైతుల కష్టాలు చూసి కూడా ఇట్లా మాట్లాడుతుర్రు. ఒక ఆడబిడ్డగా నేను ఇటువంటి మాటలు మాట్లాడద్దు, కానీ నా తెలంగాణ రైతాంగం గోసలు చూస్తుంటే నాకు బాధ అవుతున్నది. నా తెలంగాణ రైతాంగము అవస్థలు చూస్తా ఉంటే నాకు గోసైతున్నది, గుండె తరక్కపోతా ఉన్నది ఒక తెలంగాణ రైతు బిడ్డగా. ఇలా లాగోడు కోసం రైతు దన్లాడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది, రైతు భరోసా కోసం ఏడవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, రైతు రుణమాఫీ కాని రైతులు ఏడుస్తున్న పరిస్థితులు చూస్తా ఉన్నాం. ఆఖరికి జీలుగా పచ్చిరొట్టె విత్తనాలు కూడా సప్లై చేయలేకపోయింది దద్దమ్మ సర్కారు, చేతగాని సర్కారు. ఇలా ఏమన్నంటే కేంద్ర ప్రభుత్వం మీద నెట్టేస్తుంది, కేంద్ర ప్రభుత్వం మీద నెట్టేస్తే మరి కేంద్ర ప్రభుత్వం దగ్గర దాకా పోయి మీరు ఎందుకు కొట్లాడలేరు? యాభై రెండు సార్లు ఢిల్లీ సుక్కలు చక్కర్లు కొట్టిండ్రు కదా, యాభై రెండు సార్లు చక్కర్లు కొట్టి జేపీ నడ్డాను జేపీ నడ్డాను కలిసిన మోంటిరి, వాళ్ళని కలిసిన మోంటిరి, వీళ్ళని కలిసిన మోంటిరి, తెలంగాణకి ఇక రందే లేదంటిరి. మరి ఈ రంది ఎందుకు వచ్చి పడ్డది? ఈ రంది మీకు రంది లెక్క కనబడతలేదు, వాళ్ళు బీఆర్ఎస్ నాయకులు ఎనుకుండి నడిపిస్తురు అని అంటే అవ్వా అంటాండ్రు సూచటోళ్ళు సార్వార్లు. ఎవరన్నారు ఏం కదా అనేది నేను జర ముంగడికి పోయినాక మాట్లాడతా. ఆ మచ్చుకు రైతుల యూరియా అవస్థలు చూడుండ్రి. ఇది చేగుంటలో, మెదక్ జిల్లా చేగుంటలో రైతులు కిలోమీటర్ మేర లైన్ కట్టిర్రు యూరియా బస్తాల కోసం. చూడొచ్చు మీరు మెదక్ జిల్లా చేగుంటలో. ఒక మెదక్ జిల్లా అనే కాదు, ఒక సిద్దిపేట అనే కాదు, ఒక గజ్వెల్ అని కాదు, ఒక దుబ్బాక అని కాదు, ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఇటు పోతే మహబూబ్ నగర్, మహబూబాబాద్ సొంత సీఎం revanth reddy సొంత జిల్లాలో కూడా ఇట్లాంటి కొరతలు ఉన్నాయి. ఇలా పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయితే ఓరుస్తలేరు అని చెప్పేసి మొత్తుకుంటావు కదా రేవంత్ అన్న. ఇలా అదే పాలమూరు గడ్డ యూరియాకు అవస్థలు పడుతాంది, అదే పాలమూరు గడ్డ ఇలా నీళ్ళకు అవస్థలు పడతా ఉన్నది. ఏడవైనాయి నీ ముచ్చట్లన్నీ, దొంగకు సర్దిగట్టే ముచ్చట్లన్నీ చెప్తావు ప్రజలను మభ్యపెట్టేదందుకు. చూడుర్రి రైతుల గోసలు చూడుర్రి, రైతుల బాధలేందని అరుచుకుందామని వచ్చిండ్రేమో ఎమ్మెల్యే, దానికి బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. మీరు ఎట్లా రాకపోతిరి, మనకెట్లా మొఖాలు లేకపోయే ప్రజలలో తిరిగేటందుకు. ఇక్కడ పోలీసు పహారాలు కూడా పెట్టిర్రు కదా. ఇది పాలమాకుల కాడ చూడొచ్చు మీరు, సిద్దిపేట జిల్లా పాదం పాలమాకుల కాడ పోలీసు పహారా పెట్టి ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఇక్కడ. వారం రోజులు లైన్లలో నిలబడ్డా రైతులకు యూరియా దొరుకుతలే. వీళ్ళందరూ బీఆర్ఎస్ నాయకులేనా? వీళ్ళందరూ బీఆర్ఎస్ నాయకులేనా? మరి ఎవరికి ఒక లైన్ కండువా కనబడతలేదు.
ఓహో, రైతులందరూ బీఆర్ఎస్ తరపునున్నారని మీకు బీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు లెక్క కనబడ్డారేమో నాకు తెలిసి. ఇది సిద్దిపేట జిల్లా పాలమాకుల రైతులందరూ దాదాపు ఆల్మోస్ట్ రైతాంగం అంతా కేసీఆర్ వైపే నిలబడ్డారు ఎన్నికలల్లో. స్వల్ప మెజారిటీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. స్వల్ప majority one point seven percent vote vote శాతంతో అధికారంలోకి వచ్చి ఇలా విర్రవీగుతా ఉన్నారు రాష్ట్రంలో. మీరేమన్నా అనుకోన్రి, నేను ఇక్కడ ఇంకొకరికి భజన చేస్తలేను, రైతుల అవస్థలు చెప్తాను. ఇలా ఏం మాట్లాడతారు మీరు తుమ్మల నాగేశ్వరరావు గారు? మాట్లాడదాం సైసుర్రి. ఇగో ఇగో వీళ్ళందరూ బీఆర్ఎస్ నాయకులే. ఇలా వీళ్ళు మాట్లాడేదాన్ని బట్టి చూస్తే ఇది గజ్వెల్లో ఈ రైతన్న ఎవరో పురుగుల మందు డబ్బా పట్టుకున్నాడు. ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడదని రైతులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన కేసీఆర్ ఏమో మంచోడు కాదు. ఇయ్యాల రైతులను లైన్లలో నిలబెట్టి ఇబ్బందులు పెడుతున్న రాష్ట్ర సర్కార్ కాంగ్రెస్ సర్కార్, revanth reddy sarkar ఏమో మంచిదని మెచ్చుకోవాలి, మెడల మీద వేసుకోవాలి. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ గవ్వే. ఏం ఇయ్యకపోయినా ఏం రాకపోయినా revanth reddy sarkar గొప్పది, revanth reddy sarkar ప్రజాపాలన సర్కారు, revanth reddy సర్కారు ప్రజా సర్కారు, ప్రజలకు మంచి చేస్తున్న సర్కారు అని చెప్పేసి ఆకాశం అంతెత్తు లావట్టి తప్పుకున్న లావట్టి కింద ఎత్తెత్తనేమో మంచిగా ఉంటుండే. ఈ పరిస్థితి ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా. ఇలా ఏం మాట్లాడతారు ఈ రైతులు? రైతులు కాదంటాడు తుమ్మల నాగేశ్వరరావు. ఏడ వయసు చూసినావు సారు? ఎన్నడన్నా వయసు చూసినావా? వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నావు నువ్వు. ఇవాళ ఏ పల్లెకన్నా పోయినావా? రైతులు ఇంతెందుకు అవస్థలు పడతా ఉన్నారు, ఈ యూరియా తిప్పలేంది, యూరియా గోసలేందని చెప్పేసి ఏ పల్లెకన్నా పోయినావా? ఏ పల్లెకు పోకపోగా రైతులు యూరియా కోసం లైన్లలో నిలబెడితే పోలీసులను పెట్టి లాఠీ చార్జ్ చేపిస్తావు. నిన్న మహబూబాబాద్ జిల్లాలో లాఠీ చార్జ్ చేసిన రోల్లా పోలీసులు కొట్టే వీడియో పెట్టద్దని నేను పెట్టలేదు. మొత్తం మీద మహబూబాబాద్ జిల్లాలో రైతులు యూరియా కోసం నిలబెడితే రైతుల మీద లాఠీ చార్జ్ చేసిర్రు. ఇష్టం ఉన్నట్టు కొడతారు పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళకి ఎవరిచ్చిర్రా రైటు? ఎవడిచ్చిండు మీకు రైతుల మీద చెయ్యి వేసుకునే రైటు? రైతులను ఎట్లా పడితే అట్లా కొడతా ఉన్నారు నిన్న లాఠీ చార్జు. కాంగ్రెస్ పాలనలో రైతన్నకి ఎంత కట్టమొచ్చింది. ఒకప్పుడు పదేళ్ల కింద రైతుకి ఏ గోసనైతే ఉండనో మళ్ళా ఈ కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రాష్ట్రంలో రైతులకు అదే గోసచ్చి పడ్డది.
ఎన్ని విధాలా మంచిగా వేసుకుంటా పోయినరు, కట్టినిల్లు పెట్టిన పొయ్యి లెక్క చేసుకుంటా పోయినరు బిఆర్ బీఆర్ఎస్ నాయకులు. కేసీఆర్ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రైతులకైతే మంచి చేసిండ్రు. ఇలా మాట్లాడతారు, చెట్టు కేసిండు, పుట్టకేసిండు, గుట్టకేసిండు. ఆ చెట్టు పుట్ట కాదని టయానికి నువ్వు వేసిన పాపాన పోతలేవు కదా. మొన్న స్థానిక సంస్థల ఎన్నికలని మొన్న వేసినావు, అది కూడా మళ్ళీ అందులో కూడా చెట్లు గుట్లు పుట్లు వేసిండు, చెట్లకు గుట్లకు పుట్టలకు వేసిండు. అందులో కూడా పదిహేను ఎకరాల లోపు ఉన్నోళ్ళకి చెట్లకు చెరువులకు గుట్టలకు పుట్టలకు వేసిండంటే మరి ఇప్పుడు వేసింది ఏంది మీరు? ఆనాడు కేసీఆర్ చెప్పిన ముచ్చట ఏంటంటే అరవై ఎకరాలున్న ఆసామి కూడా హైదరాబాద్ వచ్చి రిక్షా దొక్కుకొని బతికిండు, అటువంటి ఆసామి బతుకులు కూడా బాగుపడాలి కదా అని చెప్పేసి అందరు రైతన్నలను దృష్టిలో పెట్టుకొని రైతులకు రైతు భరోసా వేసినామని చెప్పిండ్రు. ఇలా మీరు చెట్టు గుట్టకు పుట్టక వేయకున్నా కనీసము సాగు చేసే రైతన్నలకనే వేయాలి కదా. టయానికి రెండు విడతలు ఎగదొబ్బుతిరి, ఒక విడత వేసి కూసుంటిరి, వేసినామోహో అని చెప్పేసి చెప్పుకోబడుతురి. తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా పైసలు వేసినామని ఒరిస్సా ఎన్నికలల్లా మేనిఫెస్టోలల్లా అది ప్లకార్డులు కొట్టుకోబడుతురి. ఈడ పైసలంతా ఆడు ముళ్ళగట్టబడుతురి. సరే, లైన్ అటు దాటిపోతుంది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎరువుల కోసం తిప్పలు పడతా ఉంటే నిజంగా చెప్తున్నా, రాష్ట్ర సర్కారుకు వ్యవసాయ శాఖ మంత్రికి సర్కసాట కోతలాట చూసినట్టు అనిపిస్తా ఉన్నది. రైతులంటే గంత చిన్న సూపా, రైతులంటే గంత పర్వదక్కువనా, రైతులంటే అంత నిర్లక్ష్యమా మీకు? ఇయ్యల్లా ఉన్నిజ్జత ఓడగొట్టుకోకురి సారు, ఉన్న సిగ్గు మొత్తం ఓడగొట్టుకోకురి అని అంటారు. ఇప్పటికే రైతుల రైతులకు తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది కాంగ్రెస్ సర్కార్ మీద. టయానికి అన్ని ఎగ్గొడుతా ఉన్నావు, రైతు భరోసా పైసలు అంటివి పదిహేను వేలు అంటివి, రెండు విడతలు ఎగ్గొడుతివి, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అంటివి, కనీసం యాభై కోట్లు కూడా విడుదల చేసిన పాపాన పోలేదట, ఇరవై కోట్లు కూడా మంజూరు చేసిన పాపాన పోలేదట. కౌలు రైతులకు రైతు భరోసా అంటివి, యజమానులతో సహా ఇత్తానంటివి, క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ అంటివి, ఏవి ఏడవాయ్. ఇలా రైతులందరూ గుర్రుగర్రు మీద ఉన్నారు. సకాలంలో పంట కొన శాత కాలేదు. మొన్న టార్గెట్ రీచ్ అయినామని చెప్పేసి ముందే బోర్డులు పెట్టుకున్నారు. రైతుల పంటంతా ఏడుదాడ వారేసి ఈసారి సాగు విస్తీర్ణం ఒక సిద్దిపేట జిల్లాలో చూసుకున్నట్లయితే లక్ష ఇరవై వేల ఎకరాల సాగు విస్తీర్ణం తగ్గింది. ఇంకా ఆ మొత్తం సాగు చేస్తే ఏ విధమైన గోసలు ఉంటుండే, ఏ విధమైన తిప్పలు ఉంటుండే. ఇలా రైతుల అవస్థలు పట్టాయి, రైతుల గోసలు పట్టాయి, రైతుల బాధలు పట్టాయి. ఒకటే రైతులు ధర్నాలు చేసినా బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, నిరుద్యోగులు ధర్నాలు చేసినా బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ధర్నాలు చేసినా బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, ఆఖరికి మీ కాంగ్రెస్ నాయకులు రోడ్లు ఎక్కినా వాళ్ళ వెనుక బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. ఇదా కథ. పాడిందే వార్రా పాసు పనుల ఏమో అన్నట్టు ఏమో రాగము ఎప్పుడు పాడిన రాగమే వాడుకుంటా పోతే వచ్చి రెండేళ్ళ పొద్దు అవుతుంది. ప్రతిపక్షం మీద మురుగుడు తప్ప, అది బీఆర్ఎస్ మీద మురుగుడు తప్ప ఇంకేమన్నా ఉన్నదా మీరు చేసింది? ఏమీ లేదు. ఆఖరికి మీ కాంగ్రెస్ నాయకులు అంటారు, ఏం చేస్తాను సారు, ఇంకా ఎన్ని రోజులు తిట్టుకుంటా పోతారు బీఆర్ఎస్ పార్టీని, ఇంకెన్ని రోజులు పొద్దెల్ల తిత్తారు, కాలమెల్ల తిత్తారు, పొద్దు గడుపుతారు కేసీఆర్ను తిట్టుకుంటా, ప్రజలకు చేసేదేమన్నా ఉన్నదా గా తిట్టుడు పనేనా అని చెప్పేసి ఇలా బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు వాళ్ళు వెనక అని మాట్లాడుతాడు THUMMALA NAGESHWAR RAO. నిన్నగాక మొన్న యూరియా కొరతున్నదని చెప్పేసి ఒప్పుకునే వరకు అబ్బా ఒప్పుకున్నారా బిడ్డ అనుకున్నా, కానీ ఇవాళ మళ్ళా మాట మార్చి అర్కాస్ తిరకాస్ చేసి మాట మార్చి ఏం మాట్లాడతాడు పొన్నమన్న గురించి జర వెనక చీర అరుచుకుందాం.
ఎన్నో చోట దెబ్బలాడండి. మీరు రేపు ఓట్లు ఎవరికి వేస్తారో కూడా మాకు తెలుసు. మరి వాళ్ళ దగ్గర నుంచి తీసుకురండి రెండు లక్షలు.
ఏమంటాడు తుమ్మల నాగేశ్వరరావు ఈ వీడియో వెనక చీరందురు.
నాకు తెలిసి బజార్ ఎక్కే వాళ్ళందరూ పొలంలో ఉండేవాడు కాదు.
ఆగో
నిజంగా యూరియా కోసం వచ్చినవాడు పాపం కొనుక్కొని వెళ్తున్నారు, వాళ్ళతో గొడవ లేదు మాకు. యూరియా అవసరం లేని రాజకీయ అవసరం. నాకు తెలిసి బజార్ ఎక్కేవాడు అందరూ పొలంలో ఉండేవాడు కాదు. నిజంగా యూరియా కోసం వచ్చినవాడు పాపం కొనుక్కొని వెళ్తున్నారు, వాళ్ళతో గొడవ లేదు మాకు. యూరియా అవసరం లేని రాజకీయ అవసరం ఉన్నోళ్ళే తర్జన భర్జనలు పడుతున్నారు.
బాగా చేస్తుర్రు పాలన.
సరే,
ఇగో వీళ్ళందరూ బీఆర్ఎస్ నాయకులేనట.
నాకు.
ఏమంటాడు, యూరియా కొను యూరియా కోసం వచ్చిన వాళ్ళందరూ లైన్లలో నిలబడేటోళ్ళందరూ పొలాలల్లో ఉండేటోళ్ళు కాదట, పొలాలల్లో ఉండేటోళ్ళు కాదట. అంటే వీళ్ళు రైతుల లెక్క కనబడతలేరా తుమ్మల నాగేశ్వరరావుకు? ఉన్న ఇజ్జత తీసుకోకండి సారు, నిజంగా ఇజ్జత ఏమి లేదు, అయిపోయింది, ఇడిచిపెట్టిర్రు. సిగ్గు లేదా జీడిగిందా అంటే నల్లగుండా నాకేం సిగ్గు ఆ సిగ్గు అన్నట్టు అయిపోయింది కథ మీది అని చెప్పేసి జనాలు మాట్లాడుకుంటా ఉన్నారు. రైతుల లెక్క కనబడతలేరు, బీఆర్ఎస్ నాయకులట వాళ్ళు ఎన్నుకున్నది. గింత అధ్వానమా, గింత ఘోరమా, గింత చిత్రమా? ఏంది సారు ఉన్నది కూడా కాపాడుకోవడానికి అదైతే లేదు. ఇంకా మూడేళ్ళు ఉన్నది సారు మీరు ఎలగబెట్టేది. ఏడాదికి రెండు పంటలు అంటే ఇంకో ఆరు సార్లు పంటలు వేస్తారు రైతులు. ఇంత ఇంత పర్వతక్కువతనమా, ఇంత ఘోరమా, ఇంత నీచానికి దిగజారుతారా? ఒకవైపు రైతులు గోసపడతా ఉంటే ఇవాళ ఒక రైతన్న సొమ్మ సిల్లి కింద పడిపోతే నెత్తికి పొక్కబడ్డది. రైతులు లైన్లలో నిలబడేటోళ్ళందరూ రైతులు గారు అని చెప్పేసి మాట్లాడతారు తుమ్మల నాగేశ్వరరావు గారు. మీరు రైతుల బాధలు ఉన్నాయి, రైతుల గోసలు ఉన్నాయి అని నిన్నగాక మొన్న మాట్లాడతారు. ఎవరు మొట్టకాయ మొట్టికాయలు వేసిర్రు సారు? ఎవరు వేసిర్రు మొట్టికాయలు? వీళ్ళు ఎందుకు ఈ రివర్స్ గేర్ వేసిర్రు? నిన్నగాక మొన్ననే కదా రైతులకు యూరియా తిప్పలు ఉన్నది అని చెప్పేసి మాట్లాడతావు. మళ్ళీ ఇంకో ముచ్చట, ఓట్లు ఇప్పుడు రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి రిజైన్ చేసిండ్రు కదా, ఉపరాష్ట్రపతికి ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఒకళ్ళు నిలబడ్డారు, బీజేపీ నుంచి ఒకళ్ళు నిలబడ్డారు కదా. ఆ అభ్యర్థి నామినేషన్ వేయడానికి ఇలా కాంగ్రెస్ మన ముఖ్యమంత్రి revanth reddy పోలే, కాంగ్రెస్ నుంచి నామినేషన్ వేస్తున్న ఉపరాష్ట్రపతి కోసము revanth reddy పోలే. కానీ వీళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేయండి వీళ్ళకి సపోర్ట్ చేయరు అని చెప్పేసి బాగానే మాట్లాడుతుర్రు, మస్తు మంది ఎంపీలు మాట్లాడుతుర్రు కదా. మరి ఇలా రైతులకు యూరియా లేదు, తెలంగాణ రాష్ట్రానికి ఫండ్స్ రిలీజ్ చేయండి, తెలంగాణ రాష్ట్రానికి నిధులు విడుదల చేయండి అని చెప్పేసి ఏ ఒక్క ఎంపీ వీడియో చేసి విడుదల చేయకపాయే ఇలా ఉపరాష్ట్రపతికి ఓట్లు వేయరు అని చెప్పేసి revanth reddy వీడియో విడుదల చేస్తాడు, ఎంపీ మల్లురవి వీడియో విడుదల చేస్తాడు. బీఆర్ఎస్ నుంచి వద్దిరాజు రవిచంద్ర ఇలా జేపీ నడ్డాను కలిసి రైతులకు యూరియా తిప్పలు ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో, ఆరు యూరియా తిప్పలు తీరువని అని చెప్పేసి లేఖను అందజేసి వచ్చిండ్రు.
ఇలా మాట్లాడతాడు, రెండు మీరు రేపు ఓట్లు ఎవరికి వేస్తారో తెలుసు అని చెప్పేసి, ఉపరాష్ట్రపతికి ఎవరికి వేస్తారో తెలుసు అని చెప్పేసి మాట్లాడతాడు తుమ్మల నాగేశ్వరరావు. నిన్ననే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పిండ్రు. ఏం చెప్పిండ్రంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, ఎవరికి ఎవరైతే రెండు లక్షల సెప్టెంబర్ సెప్టెంబర్ లోగా సెప్టెంబర్ లోగా ఎవరైతే రెండు లక్షల మెట్రిక్ టన్నుల రెండు లక్షల టన్నుల యూరియా కొరత ఉన్నది, ఆ కొరతను తీర్చి ఎవరైతే ఆ కొరతను తీర్చి యూరియా ఇస్తామని చెప్తారో చలో పాండ్రి వాళ్ళకే మా ఓట్లు అని చెప్పేసి చెప్పుడు జరిగింది బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నిన్నట ఆ మాట మీరు వినలేదేమో. యూరియా కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీ ఇస్తామని చెప్తే రాహుల్ కాంగ్రెస్ వాళ్ళకు సపోర్ట్ చేస్తాం, మోడీ ఇస్తామని చెప్తే బీజేపీకి సపోర్ట్ చేస్తామని చెప్పేసి నిన్న మాట్లాడడం జరిగింది. అక్కడ కూడా రైతుల సమస్యలను ఎత్తి చూపి రైతుల బాధలు తీరువుర్రి అని చెప్పేసి మాట్లాడి ఎవరైతే రైతులకు యూరియా కొరత లేకుండా చేస్తాము, సెప్టెంబర్ లోపు ఈ కొరత ఉన్న యూరియాను సప్లై చేస్తాము అని చెప్పేసి ఎవరైతే చెప్తారో వాళ్లకు మేము సపోర్ట్ ఇస్తామని చెప్పేసి చెప్పిర్రు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇక మీరేమిన్నారు ఏం కథ నాకు తెలియదు సార్, కానీ ఇక సార్ వారు మాట్లాడుతారు.
కేంద్రంతో దెబ్బలాడండి. మీరు రేపు ఓట్లు ఎవరికి వేస్తారో కూడా మాకు తెలుసు. మరి వాళ్ళ దగ్గర నుంచి తీసుకురండి రెండు లక్షలు. కాబట్టి నాకు తెలిసి బజార్ ఎక్కే వాళ్ళందరూ పొలంలో ఉండేవాళ్ళు కాదు.
రైట్, ఏమంటాడు, కేంద్రంతో బీఆర్ఎస్ వాళ్ళే కొట్లాడాలన్నట. మరి మీరెందుకున్నారు సారు? ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, మీరెందుకున్నారు సారు? అడగరా, గడ్డి వీక తందుకున్నారా అని చెప్పేసి అడగదా తెలంగాణ సమాజం? ఇయ్యాల మీరు ఇట్లా మాట్లాడుతుర్రంటే, ఇట్లా మాట్లాడితే మీకు కోపం వస్తుంది సారు. మీరు ఎందుకున్నారు సారు? మీరు కొట్లాడ చేయరా? మీరే అడుగుతుర్రు కదా కాంగ్రెస్ వాళ్ళకు ఓట్లు వేయరి అని చెప్పేసి, మీరెందుకు కొట్లా అది చేయరు? అటు బీజేపీ వాళ్ళు అడుగుతారు ఓట్లు వేయమని. ఈ ఓట్లు వేసుకోవడానికి అలగత్తది కానీ రైతులకు యూరియా తక్లీఫ్ లేకుండా చూడరు. బీజేపీ ఎంపీ ఒక్కడన్నా ఒక్కరి ఒక్కరన్నా సప్పుడు చేసిన పాపాన పోతలేరు యూరియా కొరత మీద. రైట్, కాంగ్రెస్ మంత్రులు కొంతమంది దళారులు సొమ్ము కాసపడడం వల్లనే రాష్ట్రంలో ఈ విధమైన తక్లీఫ్ ఏర్పడ్డది, రాష్ట్రంలో ఈ విధమైన యూరియా కొరత ఏర్పడ్డది. కొంతమంది దళారుల చేతులు దళారులతో చేతులు కలిపి పైసకు ఆశ పెట్టుకొని ఇలా రైతులకు యూరియా కొరత తెచ్చిండ్రు. యూరియా ఇది సహజ సిద్ధంగా ఏర్పడ్డ యూరియా కొరత కాదు, కొంతమంది మంత్రులు కొంతమంది దళారులు చేతులు గడిపి కృత్రిమంగా రైతులకు ఏర్పాటు చేసిన యూరియా కొరత అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు మండిపడతా ఉన్నారు. ఇప్పటికైనా ఆ రైతులను రైతులుగా చూడుండ్రి, ఆ రైతులను రాజకీయాలకు మళ్లించద్దు, ఆ రైతులను రాజకీయ వ్యక్తులుగా చూడొద్దు, ఉన్నిజ్జతి కాపాడుకోరి సారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నది తుమ్మల నాగేశ్వరరావు మాటలిన్నా తెలంగాణ రైతాంగం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. మీ MR media Telangana శనార్థి.